శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, కార్తీక మాసం, శరదృతువు, బహుళపక్షం, బుధవారం, 27 నవంబర్ 2024. ద్వాదశి పూర్తిగా ఉన్నది. చిత్తా నక్షత్రం పూర్తిగా ఉన్నది. వర్జం మధ్యాహ్నం 1:34 నుండి 3:22 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:41 నుండి 12:26 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. బిల్వాష్టకం చదవండి. బిల్వదళాలతో స్వామివారిని పూజించండి. మేషరాశి. దూర ప్రాంతాల నుండి ముఖ్యమైన సమాచారాన్ని తెలుసుకుంటారు. చేపట్టిన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. వృషభ రాశి. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. మిథున రాశి. ఆప్తుల నుండి కీలక విషయాలను తెలుసుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. కర్కాటక రాశి. ఉద్యోగస్తులకు హోదాలు దక్కుతాయి. రాజకీయ కళా రంగాల వారికి సన్మాన యోగాలు. సింహరాశి. ధనవస్తు లాభాలు పొందుతారు. చర్చల్లో పురోగతి బాగుంటుంది. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం. కన్యారాశి. దూర ప్రాంతాల నుంచి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. నూతన వస్తు లాభము. తులారాశి. సోదరులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. వృశ్చిక రాశి. పలుకుబడి కలిగిన వ్యక్తులను కలుసుకుంటారు. సంఘంలో విశేష గౌరవం లభిస్తుంది. ధనస్సు రాశి. సన్నిహితుల నుండి ముఖ్యమైన విషయాలను తెలుసుకుంటారు. సన్నిహితుల నుండి ముఖ్యమైన విషయాలను తెలుసుకుంటారు. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. మకర రాశి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. భూ సంబంధమైన విషయాలలో నూతన ఒప్పందాలు చేకూరుతాయి. కుంభరాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు బదిలీ సూచన, ధనలాభం. మీనరాశి. రాజకీయ పారిశ్రామిక రంగాల వారికి యోగదాయకంగా ఉంటుంది. శుభకార్యాలలో పాల్గొంటారు.